నదుల అనుసంధానంతో తెలంగాణకు కూడా లాభమే, బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో నిజం లేదు అని టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు అన్నారు. kadapa mahanadu వేదికగా రెండో రోజున మరోసారి ఆయన టీడీపీ జాతీయ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత ముప్పై ఏళ్ల నుండి ఏకదాటిగా, ఏకగ్రీవంగా చంద్రబాబు ఎన్నికవుతూ వస్తుండడం విశేషం. అనంతరం మహానాడుని ఉద్దేశించి మాట్లాడారు. నదీ జలాల వినియోగంలో ఏపీ చివరి రాష్ట్రం కాళేశ్వరం ప్రాజెక్టుకు నేను ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం జరగదు. ఏపీ, తెలంగాణా నాకు రెండు కళ్ళు అని చంద్రబాబు అన్నారు. హైదరాబాద్ను అభివృద్ధి చేసింది నేనే, అభివృద్ధి వికేంద్రీకరణ మా విధానం, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. పది రోజుల్లో kadapa స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభమై మూడు వేల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. లేపాక్షి ఏరోస్పేస్ ఇండస్ట్రీస్కు అనువైన ప్రాంతం. ఇదే విషయమై కేంద్రంతో చర్చించాను. బెంగళూరులో ఉండే అల్ను అనంతపురానికి తరలించాలని కేంద్రాన్ని కోరుతున్నట్టు కర్ణాటక నేతలు అంటున్నారు. అది నిజం కాదు, నేనెప్పుడూ అలాంటి పనులు చేయను అన్నారు.
ద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని
విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియచేస్తున్నాను.
దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
తెలుగు నేలపైన జలహారతి ఇచ్చి ఈ తెలుగు తల్లి రుణం తీర్చుకుంటారని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది అంటున్నారు, ఎవరికి అనుమానాలు అవసరం లేదు, andhrapradesh రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణ కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికీ నష్టం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. నా ఆలోచన ఒకటి, తెలంగాణ కానీ andhrapradesh రాష్ట్రం కానీ నాకు ఎప్పుడు చెప్పాను, రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, హైదరాబాద్ను అభివృద్ధి చేసింది నేనే, గంటా పదంగా చెప్పగలుగుతాను.
విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి చెందితే నేను గర్వపడ్డాను. ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి నాంది పలికిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ నేను ఆలోచించే విధానం అక్కడ వాళ్ళు చేస్తుంటే ఈ రాష్ట్రం కూడా బాగుపడాలి. నలభై మూడు సంవత్సరాలుగా, నలభై ఏడు సంవత్సరాలుగా నన్ను ఆదరించారు. మీ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాను. అలాంటి సమయంలో తెలంగాణకు నష్టం జరగదు, గోదావరి నీళ్లు వాళ్ళు ఉపయోగించుకుంటారు. అదే మాదిరిగా అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడ కరువు ప్రాంతమైన రాయలసీమ మిగిలిన ప్రాంతాలు ఉపయోగించుకుంటారు. కడాన నా జీవితాశయం ఒకటే, ప్రతి ఎకరాకు నీళ్లిచ్చి andhrapradesh రైతాంగం రుణం తీర్చుకోవాలని ఏకైక కోరిక తప్ప వేరే ఆలోచన లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రెండు వేల నాలుగులో అధికారం వచ్చిన పార్టీ పదేళ్లు రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. రెండు వేల పద్నాలుగుకి ఇరవై రెండు మిలియన్ యూనిట్లు కొరత, మూడు నెలల్లో కొరత అధిగమించి మిగులు కరెంటు ఉత్పత్తి చేశాం. సోలార్ విండ్ పైన ప్రాధాన్యత పెట్టాను. దాంతో ఖర్చు కూడా తగ్గే పరిస్థితి వస్తుంది వచ్చింది. పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి. ఈరోజు దీనికోసం చూస్తే ఉత్తరాంధ్రని ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారు చేసి విశాఖపట్నాన్ని ముందుకు పోతాం. విశాఖపట్నానికి మీరు ఒకసారి చూసినప్పుడు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. ఎన్నో ఉద్యమాలు జరిగాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. నేను ముఖ్యమంత్రి అవుతానే మీరందరూ కూడా ఓట్లేశారు, ఎన్డీఏతో కలిశాం. దానివల్ల కేంద్రం కూడా ముందుకొచ్చి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. మనం కూడా కరెంటు ఛార్జీలన్నీ మాఫీ చేసుకున్నాం, నీళ్లు కూడా ఛార్జెస్ అన్నీ రీషెడ్యూల్ చేశాం, సెక్యూరిటీ ఇచ్చాం. ఇలాంటివన్నీ కొనుగోలు మనం కూడా చేసి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్లోజ్ కాకూడదు, ప్రైవేటు పరం కాకూడదని ఆలోచించి సెంటిమెంట్ ప్రకారం పనిచేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నానికి ఇదే కాదు, విశాఖపట్నం జిల్లా ఒక స్టీల్ జిల్లాగా తయారవుతుంది, ఉక్కు నగరంగా తయారవుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది, పక్కనే ఆర్సీఆర్ మిథలైతే దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టి పెద్ద ఉక్కు ఫ్యాక్టరీ పెడుతున్నాడు. అక్కడ స్టీల్ నగరమే తయారయ్యే అవకాశం వస్తుంది. ఈ రెండే కాదు, IT minister గారి ఆధ్వర్యంలో టీసీఎస్ అయితే ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇంకో పక్క గూగుల్ వస్తుంది. ఈ రెండు వస్తే విశాఖపట్నం ఒక నాలెడ్జ్ హబ్గా తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఏదైతే విశాఖపట్నంలో రైల్వే జోన్ వచ్చింది, ఫార్మా సిటీ వచ్చింది, ఫార్మా కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ కానీ వస్తే విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది, మెట్రో కూడా వస్తుంది, ఆ ప్రాంత అభివృద్ధి అవుతుంది. ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, విమానాలు తయారు చేసేటివి ఉన్నాయి. డిఫెన్స్ విమానాలు కావాలి, సివిల్ ప్రయాణం చేయాలంటే విమానాలు కావాలి. అలాంటి విమానాలు తయారు చేసే ప్రదేశానికి అనువైనది అనంతపూర్ జిల్లా లేపాక్షి ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ మాట అడిగాను. ఆ మాట అడిగితే కర్ణాటకలో ఉండేవాళ్ళు కొంతమంది అంటున్నారు, బెంగళూరులో ఉండే హెచ్ఏఎల్ నేను ఏదో షిఫ్ట్ చేయాలని కోరానని. నేను ఎప్పుడూ అలాంటి పనులు చెయ్యను, నా చరిత్రలో అది లేదు. అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రాజెక్టులు ఇక్కడ తేవాలను, చెడ్డ పేరు తెచ్చుకోవాలను తెలుగుదేశం పార్టీకి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.